జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ఏడో తారీఖు వరకు కర్కాటక రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా ఈ వారంలో మీ ఫలితాలు చూసుకున్నట్లయితే ద్వితీయంలో కుజుకేతులు సంచారం, అర్ధాష్టమ చంద్రుడు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, దశమ శుక్రుడు, ఏకాదశ రవి, ద్వాదశ బుధగురుడు యొక్క సంచారం. మరి కర్కాటక రాశి వారికి అష్టమ శనైశ్వరుడి ప్రభావంతో గత సంవత్సరం నుంచి చాలా ఇబ్బందులు పడ్డామండి. ఈ వారంలో ఏదో చెయ్యాలనేటువంటి ఒక ఉత్సాహంతో నూతన కార్యాచరణకు సంకల్పాలు చేసేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో కర్కాటక రాశి వారికి ఏ పని తలపెట్టినప్పటికీ కూడా చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకెళ్తారు. ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. ఈ వారం మొదటి మూడు రోజుల నుంచి కూడా దైవ బలంతో గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ద్వాదశ బృహస్పతి భాగ్యస్థిత శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. దశమ శుక్రుని యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి ఖర్చు స్థానం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. శ్రమతో కూడుకున్న ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఏకాదశ రవి యొక్క సంచారం వల్ల పిత్రార్జితం కానీ ఆస్తి సంబంధితమైన వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకుంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఇంటర్వ్యూస్లో చివరి దాకా వచ్చి ఉద్యోగం పోవటం, ఉద్యోగ అవకాశాలు లేకపోవటం, అధైర్యంతో ఉండేటువంటి వారికి ఈ వారంలో మీరు చక్కటి ధైర్యంతో ప్రతి పనిలో విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మరి ద్వాదశ బుధగురుల యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, చిన్న తరహా వ్యాపారాలు చేసుకునే వారికి కాస్త శ్రమకాలం పెరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి ప్రోత్సాహకరంగా ఉండే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కుజకేతుల యొక్క సంచారం వల్ల పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు, ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్స్, మధ్యవర్తిత్వం, కమిషన్ వ్యాపారాలు చేసేటువంటి వారికి ఆర్థికపరమైన లావాదేవీల విషయాల్లో ఆచితూచి అడిగేసి ముందుకెళ్ళండి. ఆర్థిక అనవసరమైనటువంటి వ్యవహారాలు, అనవసర చర్చల వల్ల ఆర్థికపరమైనటువంటి క్లాషెస్, ఇబ్బందులు రాకుండా శ్రద్ధ తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక అష్టమ రాహు భాగ్యస్థిత శనైశ్వరుని సంచారం, ప్రయాణాల విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించండి. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, హెచ్ వన్ బి వీసాలు, గతంలో వీసా రిజెక్షన్ లాంటి ప్రాబ్లం ఉండేటువంటి వారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఈ వారంలో చక్కటి సానుకూల పరిస్థితులే గోచారంలో కనిపించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవటం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కాటక రాశి వారికి అష్టమ రాహు దోషం, అలాగే ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం వల్ల దత్తపారాయణ చేసుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుంది. ప్రతి గురువారం చక్కగా ఆవునేయి దీపాన్ని పెట్టండి. శివాలయంలో పదహారు ప్రదక్షిణాలు పరమేశ్వరుడికి చేయండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు విద్యార్థులు చదువుకోండి. అలాగే వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి కోసం, చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు పొందడం కోసం దత్తాత్రేయుడి యొక్క చరిత్రని కానీ, దత్త అష్టోత్తరాన్ని కానీ, గురుచరిత్ర మీరు పారాయణ చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు కర్కాటక రాశి వారు పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం వల్ల ఆరోగ్య విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మనోధైర్యంతో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. చక్కగా వారంలో ఒక ఆదివారం రోజు దుర్గా అమ్మవారిని అష్టోత్తరం చదువుకోవటం, దుర్గా అమ్మవారిని ఆరాధన చేయటం వల్ల కర్కాటక రాశి వారికి వారంలో విశేషమైన ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.